అట్ల కొన్ని రోజులు రా రోజులల్లా గడవబట్టెను గడవబట్టేనా. ఏడేళ్ల పిల్లల భార్య చచ్చిపోయి మూడేళ్ల పొద్దు గడత ఉన్నది. అప్పటి వరకు పదేళ్ల పిల్లల కొడుకు అపవాల రాదు బిడ్డ రూపవ. పదేళ్ల పిల్లలు పెరిగినలా అగో భర్త చచ్చిపోతే భార్యను ముండన్నారు, భార్య చచ్చిపోతే భర్తను తులసమ్మన్నారు. భార్య చచ్చిపోయినా భర్త ముండే, భర్త చచ్చిపోయిన భార్య ముండే. ఈ ముండ రాజ్యం రండ రాజ్యం నాకెందుకు అన్నాడు. పిల్లలేనా రాజ్యం, పిల్లలేనా దేశము. ఇక పిల్లల దాదుకుంటాడు. మరి
ఆ ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటారు?
ఏమనుకున్నారు?
అరే ఉన్నావారా రామరెడ్డి, అరే రంగారెడ్డి, అరే పుల్లారెడ్డి, అరే పిచ్చగా, అరే పిచ్చకాయలచ్చిగా,
ఓ లర్రా, అరే బుచ్చిరెడ్డి, ఏ ఏంద్రా పిచ్చకాయలలో అరా ఏంద్రా పుచ్చకాయలలో?
అరే మీ మీ ఇంటి పేరే
మా ఇంటి పేరు పుచ్చకాయలలో, నా పేరు లచ్చయ్య.
నేను కదే అంటాను రా.
ఏ నచ్చాడా?
అరే మన రాజు ఆయన భార్య చచ్చిపోయిన కంచెలో రాజ్యం వెళ్తలేరు, దేశం వెళ్తలేరు. అరే ఎందుకంటే మన ఊళ్ళో ఉన్న జనం ఏం చెప్తారు లేరికైనా, కళ్ళు ఆయన కాడ కలబడతారు, గుడమ్మ ఆయన కాడ గుద్దుకుంటారు, ఆడల్లో నల్లాల కాడ సిగలు సిగలు పట్టుకుని ఆడలు దండుకుంటారు.
ఏం చెప్తారు?
ఎందుకంటే రాజు దగ్గర పోయి రాజు రాజ్యం వెళ్ళమనాలి. సరే పర్వాలేదు, ఊళ్ళో ఉన్న వాళ్ళు మాత్రం అయినా కానీ తన తన రాజు వేడికి వెళ్ళిపోతారా అని అమ్మా వాళ్ళు బయలు వెళ్ళినారా దాని మల అని మాదాది మల ఏడికల్లా వస్తారట దాని మల అని మాదాది మల.
అరే కుమారి జారుతాయిరా జారుతాయిరా పోడా, కాలు రెక్కలు జారి అడ్డం పడతావు.
ఏంటిరా
మళ్ళీ రేపు లింగపల్లి కాడ కథ ఎవరు చెప్పాలరా?
అట్లనా? వాడవాడలు వెళ్ళినారా దాని మల అని మాదాది మల, వారి మెడలు వెళ్ళినారా దాని మల అని మాదాది మల. అమ్మ వాడవాడలు వెళ్ళినారా దాని మల అని మాదాది మల, వారి మెడలు వెళ్ళినారా దాని మల అని మాదాది మల. రాజువతి కట్టినారా దాని మల అని మాదాది మల, వాడవాడలు వెళ్ళినారా దాని మల అని మాదాది మల. కుబరించి కట్టినారా దాని మల అని మాదాది మల, కురవాడలు వెళ్ళినారా దాని మల అని మాదాది మల. ఇక్కడికి దగ్గరట దాని మల అని మాదాది మల, ఏడికల్లా వస్తారట దాని మల అని మాదాది మల. రాను రాను ఊళ్ళో ఉన్న వాళ్ళు మాత్రమైనా కానీ ధనధన రాజు వేడికి రానే వచ్చినారా. దండం దండం రాజారాయ్ రామ హరి అన్నం దయచినవయ్యా రామ హరి.
ఏమిటయ్యా లోకులారా, ఏమిటయ్యా ఎందుకోరా కట్టినా? అయ్యో ఏమిటయ్యా లోకులారా, ఏము కట్టా వచ్చినా, ఏం బాధ కలిగినా, వచ్చినాటి బాధలైనా నాతోటి తెలుపరా.
ఎక్కడ ఎగబట్టుకురావే?
అయ్యా అయ్యా ఓ రాజులారా, ఊరాన ఊరు మంది కొట్లు కోట్లు మత్తు బ్రాహ్మణులు కులాల పద్దెనిమిది జాతుల మంది కచ్చేరి కాడ ఉండేటోళ్ళు, లోయలలో ఉండేటోళ్ళు నా ఇంటికి వచ్చిర్రు. ఏం కట్టం వచ్చింది, ఏం బాధ కలిగింది బిడ్డలారా?
కానీ నాయనా అయ్యా మీ ఎందుకంటే రాలేదయ్యా. అయ్యా నీ భార్య చచ్చిపోయిన కంచెలు అయ్యా నువ్వు రాజ్యం వెళ్తలేవు, దేశం వెళ్తలేవు అయ్యా. కానీ ఒక్క మాట, ఊళ్ళున్న జనం అంతా ఆగమైతారు.
ఏ మాట నానా?
ఆ కళ్ళ ఆయన కాడ కలవడతారు, గుడమ ఆయన కాడ గుద్దుకుంటారు, ఆడళ్ళు నల్లాల కాడ చికెలు చికెలు పట్టుకొని తన్నుకుంటారు. అయ్యా నువ్వు రాజ్యం వెళ్ళయ్యా.
అరే రే, వచ్చిన మంది ఒక్క మాట అన్నారు. ఊరేల సర్పంచ్ మంచోడు అయితే ఊరంతా పాలు వంగినట్టు ఉంటాయి.
మోసం బండి ఎత్తుకుంటుంది బండి. ఏయ్ దంచు
అగో పసలకాడి భూమిడు మంచోడైతే పసలాని దొడ్డి కత్త ఇంటికి పెద్ద కొడుకు మంచోడైతే ఇల్లమ్మ సంసారం పాలు వంగిన సంసారం మెరుగు. అరే రే, మరి మాత్రం చూడు వచ్చి నువ్వు రాజ్యమేలు అన్నారు.
బండి
అయ్యా
ఇప్పుడే పికప్ అందుకుంటున్నది.
సరే కానీ ఇక ఇప్పుడు ఆ టైం కాబట్టి అంటుంది అంతే.
మరి గీడెందుకు అనుకున్నాడో గట్లనే వండుకోక.
బాబు ఇప్పుడు నువ్వేం చేస్తావు? ఆయనను కొంచెం నీళ్ళు పోసినా లేవాడు.
ఇక గురు కొడితే అట్లా పోతుంది, కథలో పోద్ది అది.
ఆ కథలు కలుతాందా?
ఈ సప్పుల్లా సప్పుడు కలుస్తుంది కానీ
ఆ సప్పుడులో సప్పుడు కలుతుంది. చెప్పురు, ఆయన చెప్పురు.
అయ్యా నువ్వు వచ్చి రాజ్యం ఏలాలను అన్నారు.
ఆ రజిత తమ్ముడు.
రండకచ్చీరు ముండకచ్చీరు ఏలాలంటే నా వల్ల కాదు. నా భార్య చచ్చిపోయింది, సంకల సతి లేని రాజ్యం ఎట్లా ఏలుతా? అగో మగ అరే మగవాడు చచ్చిపోతే మరి ఆడివాళ్ళకు మాత్రం బదనాములు ఎక్కువ అన్నారు. ఆడివాళ్ళు చచ్చిపోతే మగవాడికి బాధలు ఎక్కువ అన్నారు. నాకు ఒక్క బిడ్డ, నా బిడ్డ రూపవ, నా కొడుకు అపవాల మహారాజు.
చిన్న తాత గుర్రు కొడితే ఈ కథ కూడా వినబడదు.
నా బిడ్డలు చదువుకుంటా, నాకు రాజ్యం దేశం నా వల్ల కాదు, మీరెవరన్నా ఏలుకోండి అయ్యా.
అయ్యా నాకు ఎలా ఆశ బాగుంది, కానీ కుర్చీలో ఊకుంటే నేను కనబడా.
ఏలుకో పొట్టుకున్నావు.
అరే నువ్వు వెళ్తావురా, నువ్వు రాజ్యం వెళ్తావా?
ఎవరురా? నాకు చదువు రాదురా, చదువు రాదు నాకు.
అరే నువ్వు వెళ్తావురా?
నేను ఏళ్తా గాని నాకు లెక్కలు రాయరాదు, లెక్కల వీక్.
వాళ్ళు లెక్కలు తెలియదు. కానీ అయ్యా ఒక్క మాట, రండ రాజ్యం ముండ రాజ్యమేనా అని ఒక్క మాట అంటాను. అయ్యా నువ్వెందుకు బాధపడతావు అయ్యా? మారుబొట్టు పెట్టుకుని మళ్ళీ పెళ్లి చేసుకుని నువ్వు రాజ్యమేనవయ్యా.
ఎట్లా?
నువ్వు మారుబొట్టు పెట్టుకుని మళ్ళీ పెళ్లి చేసుకుని రాజ్యమేనా?
రామ రామ కోదండ రాముడా రామ రామ కోదండ రాముడా రామ రామ ఒరే మాలగ్గ ఉన్నవాడు రామ నా జోడి చెట్ల మీకు నా భార్య చచ్చిపోయేటప్పుడు పసుబియ్యం పట్టింది. అయ్యా నువ్వు మా లగ్గం ఆడకు మళ్ళా బొట్టు పెట్టకు, మారువాన వచ్చిందని మాటలు ఎక్కువ, సచ్చిందని పిల్లలు వచ్చిందని కాళ్ళ కింద అన్నారయ్యా. ఆడి వాళ్ళ చేత అర్థమగది, మగ వాళ్ళ చేత పిల్లలు బతకరు. అయ్యా నువ్వు మా లగ్గం ఆడి మళ్ళీ బొట్టు పెట్టు, మారువాన వచ్చిందని మాటలు ఎక్కువ, సచ్చిందా అని పిల్లలు వచ్చిందా అని కాళ్ళ కింద నా పిల్లలకు మందో మాకో పెట్టి నా పిల్లల పానం తీస్తుంది. నువ్వు మారలగ్గం ఆడకు మళ్ళా బొట్టు పెట్టకు, నువ్వు రాజ్యం వేలకు దేశం వేల పిల్లలు ఆదుకొని మన బిడ్డకు పెళ్లి చేసి కొడుకు పెళ్లి చేసి అగో రాజ్యం మీద కూర్చుండబెట్టి రాజ్యం వేలి బియ్యం అన్నది. మారలగ్గం వల్ల మాట మీ నోటికత్తే నాలుక గుంజుకొస్తుంది. మారలగ్గం ఆడి నేను మళ్ళా బొట్టు పెట్టలేను, ఎవరింటికి వాడు వెళ్ళిపోలయ్యా, రాజ్య దేశం నాకు అవసరం లేని పని.
కానీ అయ్యా ఒక్క మాట, మారుబొట్టు పెట్టుకుని మళ్ళా పెళ్లి చేసుకోమంటే ఆరు మంటలు మండుతాను అయ్యా. అయ్యా నువ్వు ఆరు మంటలు మండుతాను ఒక్క మాట. ఎందుకంటే ఇవాళ నీ పిల్లలు కాబట్టి చిన్న పిల్లలు, కొడుకు అంటే మగవాడు, బిడ్డ అంటే ఇవాళ చిన్నపిల్ల అప్పటికే మరి ఎందుకంటే తానం పోసి బట్టలు ఎత్తాను. కానీ అయ్యా పెరిగి పెద్దదైనాక పెరిగి పెద్దదైనాక నీ బిడ్డలో తానం పోసి నువ్వు బట్టలు ఎత్తావనయ్యా. అయ్యా నీ కోసం కాదు, నీ రాజ్యం కోసం కాకుండా నీ బిడ్డ కోసం నువ్వు పెళ్లి చేసుకోవాలయ్యా.
అరే రే, చిన్నప్పుడు చిన్న పెరిగినాక పెద్ద. ఆడివాళ్ళ మరం ఆడివాళ్ళకి ఎరక, మగవాళ్ళ మరం మగవాళ్ళకి ఎరక. ఆడివాళ్ళకు బొట్టు లేకున్నా బాధే, బట్ట లేకున్నా బాధే. చిన్నపిల్ల కాబట్టి తానం చెప్పిస్తాను, అన్నం పెడతాను, బడికి తోలుతాను. రేపటి కాళ్ళ పెళ్లికి పెద్దగా అయినాక ఆ బిడ్డను నువ్వు తానం చెప్పిస్తావా, బట్టలు వేపిస్తావా? అయ్యా ఇవన్నీ మాత్రం ఆడిన ఆటలు కాదు. మరి చెప్పేటోళ్ళు అంత మాత్రం చూడు శివసత్తులు కాదు, ఆడేటి అన్ని గంగెట్లు కావు. చెట్టుకెంతో కాటగత్తది, కొంత నాలెపాలు, కొంత మాత్రం గాలిపాలు, కొంత దూలిపాలు. ఆ మాటలు పట్టుకొని నువ్వు మాత్రం సంసారం పూజ చేసుకుంటావా? మారలక్క వాడి మల్లబొట్టు పెట్టన్నప్పుడు లక్కసొంటి పిల్లగాని అరిచేత బెల్లం పెట్టి మోసేత నాకిచ్చినట్టు రాజును మాత్రం కరిగిచ్చాను. అయ్యా మరి పెళ్లి చేసుకోమన్నాను, మరి నేను మాత్రం రాను. ఆగో రాజుకు మాత్రం ఒక కొడుకు ఒక బిడ్డ, మరి భార్య చచ్చిపోయిందని చెప్పుల్ని. మా తటివీరు పోటు నీకు ఇస్తాను, నాలుగు రాజ్యాలు తిరిగి పిల్లలు ఖాయం చేసుకొని కత్తికి కంకణం కట్టుకొని ఆగో పిల్లకు భాషం కట్టుకొని కత్తి కంకణం కట్టుకొని పెళ్లి చేసుకొని రాపోలే బిడ్డ.
అయ్యా పోతాం కానీ ఇక రాను పోను ఐకర్స్ పైకర్స్ ఏవా
అయి ఖర్చు పేయి ఖర్చు అంటే నాకు అర్థం అవుతలేదు.
అయితే లేదా? గా తాళ్ళు చూస్తేనే మా కాళ్ళు గుంజుకొస్తాయి బాన్సర్.
ఓహో, తాడి చెట్లను చూసారా కాళ్ళు మలకలు పడతాయి.
కాళ్ళు గుంజుకత్తాయి. బరాంటి చేప చూస్తే భగవంతుని గుడి అది కత్తది మాకు.
ఆ.
పెగ్గు మందా నైట్ మందా అంతే.
ఆ గట్ల గట్ల ఆ కాళ్ళు బొట్టుకే.
పైసలు అంటల్లా ఎవరు వారి రేపు లింగంపల్లి కాడ కథ తెనుగోళ్ళది.
ఆ
వాళ్ళు సాకులు కదా.
మంట.
అయితే వాళ్ళు భయాన్ని ఇచ్చారు కానీ చిల్లర లేవు బిడ్డ.
ఎంతనయ్యా?
వెయ్యి రూపాయలు లోటు ఉన్నదిరా.
నాకేనా పట్టు చిల్లర.
అవ్వా, అవి ఎందుకు పెట్టుకోవాలి, మళ్ళీ ఇవి ఎందుకు ఇడిపియాలి? అవే పెట్టుకో, తిర్రా పోరి వచ్చినాక ఇస్తావు.
ఓ పొచ్చోడా, నీ తవ్వ మంచిగా.
ఆ.